తిరుమల చేరుకున్నారు సీఐడీ డీజీ. పరకామణిలో అక్రమాలపై విచారణ జరుపుతున్నారు. హైకోర్టు ఆదేశాలతో పరకామణి కేసు సీఐడీకి అప్పగించారు. పరకామణిలో చోరీ చేసిన రవి అక్రమ ఆస్తులను టీటీడీకి రాసి లోక్ అదాలత్లో కేసు రాజీ కుదుర్చుకోవడంపై తిరిగి దర్యాప్తు చేస్తున్నారు.
అన్నా నమస్తే.
నమస్తే గోవింద.
రండి, మీకోసం.
తిరుమల చేరుకున్నారు సీఐడీ డీజీ. పరకామణిలో అక్రమాలపై విచారణ జరుపుతున్నారు. హైకోర్టు ఆదేశాలతో పరకామణి కేసు సీఐడీకి అప్పగించారు. పరకామణిలో చోరీ చేసిన రవి అక్రమ ఆస్తులను టీటీడీకి రాసి లోక్ అదాలత్లో కేసు రాజీ కుదుర్చుకోవడంపై తిరిగి దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, పరకామణిలో చోరీకి సంబంధించి ఎవరెవరిని విచారించే అవకాశం ఉంది?
రైట్ దీపిక, అయితే పరకామణి చోరీ వ్యవహారము కీలక పరిమాణం చోటు చేసుకుంది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు సమర్పించిన హుండీ కానుకల లెక్కింపులో మఠం జీయంగారి మఠం గుమస్తా రవికుమార్ విదేశీ కరెన్సీ చోరీ చేశారు. ఆ తర్వాత ఆ ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదైంది. అటు తర్వాత పూర్తి స్థాయిలో ఆ కేసు విచారించిన తర్వాత లోక్ అదాలత్ ఆ కేసు పెట్టి రాజీ చేసుకున్నారు. దీని మీద ఒక స్థానిక తిరుపతి నేత ఒక హైకోర్టు పిటిషన్ చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఇవాళ సీఐడి డీజీ రవిశంకర్ తిరుమల చేరుకున్నారు. మరి కాసేపట్లో Tirumala one town police station చేరుకుని ఆ కేసు సంబంధించిన వివరాలను అలాగే ఆ డాక్యుమెంట్ స్వాధీనం చేసుకోబోతున్నారు. ఆ గతంలో ఎవరు ఈ కేసును విచారించారు, ఆ తర్వాత ఎందుకు రాజీ చేసుకోవాల్సి వచ్చింది, ఇంత పెద్ద వ్యవహారంలో చోరీ ఘటన స్వామివారి కానుకలు లెక్కించే సమయంలో ఆ ఘటనకు సంబంధించి ఎందుకు రాజీ చేసుకోవాల్సి వచ్చింది, ఇంత పెద్ద కేసు సంబంధించి ఎందుకు నీరు గార్చారు అనే దానిపైన విచారించబోతున్నారు. దీని మీద ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆ డాక్యుమెంట్ సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి కూడా ఆయన వద్దున్న ఆధారాలను సిఐడికి అందజేశారు. గతంలో కూడా ఆయన సిడిసి డిమాండ్ కు విజ్ఞప్తి చేశారు. ఆ రకంగా పూర్తి స్థాయిలో చూసుకుని దర్యాప్తు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆ రకంగా ఇప్పుడు పూర్తి స్థాయిలో సిఐడి ఆధ్వర్యంలో విచారణ కొనసాగబోతుంది. ఆ పూర్తిగా లోక్ అదాలత్లో ఉన్న కేసుని కూడా ఆ తర్వాత హైకోర్టు రద్దు చేసింది. ఆ తర్వాత ఈ కేసులో ఎవరెవరు ప్రమేయం ఉన్నారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏవీఎస్ ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. అటు ఏవీఎస్ఓ, ఇటు తిరుమల వన్ టౌన్ పోలీసులు, అలాగే అప్పటి ఎస్పీ పరమేశ్వర రెడ్డి పాత్ర పై కూడా విచారించబోతున్నారు. దీపిక,
సురేష్, ఈ పరకామణి చోరీకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలపై విచారించే అవకాశం ఉంది?
అంటే పూర్తిగా గతంలో విదేశీ కరెన్సీని రవికుమార్ అనే వ్యక్తి చోరీ చేశారు. ఆ తర్వాత ఎన్ని డాలర్లు చోరీ చేశారు అనే అంశం మీద లెక్క తేడా ఉంది. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చిన నేపథ్యము పూర్తి స్థాయిలో ఆ తర్వాత రాజీ చేసుకొని వెలుపల, ఎందుకంటే కోర్టుకు వెలుపల చాలా వరకు ఆస్తులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం దాతల రూపంలో ఇవ్వడము, ఆ రకంగా కొన్ని వ్యక్తిగతంగా రాసుకున్నారనే ఆరోపణల నేపథ్యంలో పూర్తి స్థాయి దీని మీద సిఐడి విచారించబోతుంది. చాలా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్టుగా, అలాగే దీని వెనకాల ఎవరు సూత్రధారులు పాత్ర అనే విషయాన్ని తేల్చబోతున్నారు Deepika.
Right Suresh, thank you.